రెండోది, నిజానికి తెలుగుదేశంలోనే మథనం ఎక్కువగా ఉంది. అంటే మొత్తం వాళ్ళ అంతర్గత వ్యవస్థలో అంతకుముందు ఉన్న టీమ్స్ అవన్నీ కూడా ఒక విధంగా మారిపోతున్న పరిస్థితి. ఐఏఎస్లు ఐపీఎస్లు రీప్లేస్ చేస్తున్నారు.
హ్మ్.
ఐఏఎస్లు ముఖ్యంగా ప్రతి చోట అంతకుముందు చాలా ముఖ్య పాత్ర వహించి మనతో పాటు ఉండి పోట్లాడి తిట్టి ఇవన్నీ చాలా చేసి ఆవేశపడి ఆయాసపడిన చాలామందికి ఆ సముచితమైన స్థానం అంటే ఆదిలోనే రావట్లేదంటే తర్వాత ఏమవుతుందని ఒక ప్రశ్న వాళ్లకు వస్తూ ఉంది.
అవును.
ఇది వాస్తవంగా ఇది మా నాయకత్వం దృష్టికి రావాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు.
హ్మ్. అవును. <chuckles> ఇండైరెక్ట్‌గా.
I'm telling you.
<chuckles> హ్మ్.
ఎందుకంటే వాళ్ళ కార్యాలయం దీంట్లో కానీ ఇంకొక దాంట్లో కానీ ఆ పరిస్థితుల్లో ఎందుకు మరీ ఎక్కువ జాగ్రత్త తీసుకుంటున్నారు, అలాగే మరి ఒక్కసారిగా మొత్తం మారిపోయింది. చాలా తీవ్రంగా ధైర్యంగా ఎదుర్కొన్న వాళ్ళు, కొన్ని అవి కష్ట నష్టాలు పడ్డవాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు తమ స్థానం కోసము లేదా తమ మాట కోసము పెనుగులాడాల్సి వస్తుంది. సో అంతర్గతంగా తెలుగుదేశం క్యాడర్ ముఖ్యమైన ఫేసులుగా ఉన్నారు. కొత్త వాళ్ళు మళ్ళీ వస్తున్నారు.
హ్మ్.
కొంతమంది అంటారు బయటికి పోయిన వాళ్ళు మళ్ళీ వస్తే వాళ్ళకి ఇస్తున్నారు, కానీ అంతకుముందు నుంచి అంటిపెట్టుకొని ఉన్న వాళ్ళకి మాకు ఉండట్లేదు ఏంటి అని.
<chuckles>
నేను పిఠాపురం వర్మ గారు అట్లాంటి విషయాలు నేను చెప్పట్లేదు. ఇంకా అలాంటి అవి బహిరంగంగా కూడా రఘురామకృష్ణరాజు దాదాపు ఏదో ఒక భాషలో ఆయన తన అసంతృప్తో లేకపోతే పరిస్థితి కనీసం ఆయన వ్యక్తం చేస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు టీడీపీ ఇంటర్నల్గా చర్చ కూడా ఇక్కడ ఏమైందంటే ఎప్పుడైతే గొడవలు ఇవన్నీ పెరుగుతున్నాయో ఆ అంశం అనేది అసలు చర్చకే రావట్లేదు.
హ్మ్.
కాబట్టి ఒకవైపునేమో వాళ్ళతో పంచుకోవాల్సి వచ్చింది కాబట్టి పదవులు తగ్గాయి, రెండో వైపున అధికారుల విషయానికి వస్తేనేమో అధికారులు లేరు కాబట్టి జగన్ ఉన్నప్పుడు వాళ్ళు చాలామంది కొనసాగుతున్నారు. అసలు ఇవేమీ లేకుండా కొనసాగుతున్నారు కొంతమంది. నా దగ్గర కొన్ని పేర్లు ఉన్నాయి, వాళ్ళకి ఎందుకు కొనసాగుతున్నారో తెలియదు.
అవును.
వాళ్ళు 2014-19లో ఉన్నారు, 19-24లో ఉన్నారు, 24-29లో కూడా వాళ్ళు ఉండబోతున్నారు. వాళ్ళకి ఇప్పటికే ఎక్స్టెన్షన్లు ఇవన్నీ వచ్చేసాయి.
ఓకే.
కొంచెం అంతర్గత పరిస్థితి ఇది వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉన్నది.
అంటే అధికారులండి?
ఇది
నామినేటెడ్ అంటారా?
రిటైర్డ్ అధికారులు లేదా స్పెషల్ పోస్టింగ్లో ఉన్న వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు కూడా చాలామంది అంటే ముఖ్యమైన ఒక కొన్ని బ్యాచ్లు అంటే ఆటోమేటిక్గానే.
రిటైర్డ్ అధికారులు. ఓకే. హ్మ్. అందరికీ విధేయులేమో వాళ్ళు. హ్మ్.
నేను ఎప్పుడో ఒకసారి చదివా, ఎర్రకోట మీద ఫలానా సంవత్సరం ఏమో జనతా ప్రధాని, తర్వాత ఇందిరా కాంగ్రెస్ ప్రధాని, తర్వాత ఇంకొక ప్రధాని, కానీ అన్ని సందర్భాల్లో కూడా ముందు వరుసలో అయితే మటుకు వాళ్ళే కూర్చున్నారు. ఇప్పుడు మీరు తెలంగాణలో కూడా చూస్తారు, టీడీపీ, Congress, BRS, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు అక్కడ.
ఓకే. హ్మ్. <clears throat> అవును. పార్టీలు మారినా మారకపోయినా హ్మ్.
వాళ్ళు జెండాలు మారి ఉంటాయి కానీ అజెండా మటుకు అధికారం అనుకునే వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ 5 ఏళ్ళు మేము గట్టిగా నిలబడి ఇదంతా చేసిన వాళ్ళకు ఎందుకు ఒక్కసారిగా ఈ మార్పు వస్తుంది, అబ్జార్ప్షన్ ఎందుకు జరగడం లేదు, ఇది ఒక్కసారి పక్కన పడిపోతే ఇంకా అలాగే పక్కన అవుతామేమో, ఇలాంటి సందేహాలు కొన్ని ఉన్నాయి.
ఓకే.
ఇది జనసేనకు సంబంధించి ఈ ఫార్ములా ఉన్నప్పటికీ కూడా కొన్ని చోట్ల పవన్ కళ్యాణ్ స్వయంగా హెచ్చరించారు కదా, రౌడీయిజం అనే పదం వాడడం ఎంత తీవ్రం అండి.
అవును. హ్మ్. అవును.
రౌడీయిజానికి నేను భయపడినాను కాబట్టి ఇల్లు చక్కబెట్టుకోవాల్సిన కార్యక్రమం కూడా చాలా ఎక్కువగానే ఉన్నట్టు కనిపిస్తుంది.
సార్, ఈ జరుగుతున్న ఈ అల్లర్లు వీటి మీద ఉప ముఖ్యమంత్రి గారు ఏమన్నా సీరియస్‌గా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందా?
నువ్వు జనరల్గా అప్పీల్ చేయడము, సాధారణంగా పిలుపులు ఇవ్వడము, లేకపోతే ఇలాంటివి మంచిది కాదని చెప్పడం అని కాక ఆయన ఏదో ముఖాముఖి
హ్మ్.
ఘర్షణ పెట్టుకొని వాళ్ళకంటే భిన్నంగా మాట్లాడేది ఉండకపోవచ్చు. కానీ స్థానిక స్థాయిలో ఆ సమస్య కూడా ఉంది.
హ్మ్.
ఉదాహరణకు ఆమె ఎవరో ఒక ఎంపీనో ఎమ్మెల్యేనో పచ్చ చొక్కాలు జాగ్రత్తగా ఉండాలి అని ఒక బోర్డు లాంటిది కూడా పెట్టి దాదాపు ఒక జాబితా కూడా విడుదల చేశారు ఆమె.
హ్మ్. హ్మ్.
ఇది అసత్యం కాదు, ఇది నిజమే, ఇది నిజమే.
అవును. హ్మ్.
అంటే ఇంక మేము ఇంత కష్టపడి తెచ్చుకుంది ఏంటంటే చివరికి ఎమ్మెల్యేలు మంత్రులు తప్ప ఇక మిగిలిన సోకాళ్ళు పార్టీ శ్రేణులు అంటే ఒక పదం వాడుతుంటాం కదా మనం, శ్రేణులు అనే వాళ్ళకి అసలు ఏమీ ఉండదా?
హ్మ్. అవును.
వైసీపీ ఉన్నప్పుడు అంతా చేస్తే అధికారంలోకి వచ్చాకని వాళ్ళు అన్నారు, అంతకుముందు అన్నారు. ఇప్పుడు అలా కాకుండా జాగ్రత్త పడతాము, మీ కార్యకర్తలను జీవితంలో నేను మర్చిపోనని చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చెప్పారు. కానీ ఇక్కడేమో అసలు నా సంతకం ఉంటే తప్ప, నేను కనీసం 2 నియోజకవర్గాల 3 నియోజకవర్గాల పేర్లు ఉన్నాయి నా దగ్గర, నా సంతకం ఉంటే తప్ప మీరు ఏది అవతలాడు ఎంత పెద్దోడైనా, అంత మాజీ ఎమ్మెల్యే అయినా లేదు అక్కడ స్థానిక పితామహుడైనా సరే నా సంతకం ఉంటే తప్ప మీరు చేయకూడదని వాళ్ళు వార్నింగ్స్, అఫీషియల్ వార్నింగ్స్ శ్రీముఖాలు ఇస్తున్నారు.
హ్మ్.
సో దాంతో కొంచెం ఇదంతా సర్దుబాటు కావాల్సిన ఒక పరిస్థితి ఏర్పడుతుంది తెలుగుదేశంలో.
హ్మ్.
ఇంక ఇవన్నీ అయి ప్రజల దాకా వచ్చేటప్పుడు అది ఒక పెద్ద ప్రశ్న.
హ్మ్. <chuckles> సార్, ఏంటి పుంగనూరు మళ్ళీ ఉద్రిక్త పరిస్థితులు దాన్ని
ఈ ఫార్ములా కూడా అమలు జరగడానికి వచ్చినప్పుడు ఎట్లుంటుందో చూడాలి మనం.
అవును.
631 బీజేపీ వాళ్ళలో ఒక అసంతృప్తి, అది సీట్లు తక్కువ తీసుకుంటే విజయం కూడా మనకు అంతగా లేదు, అసలు మన పేరు ఎక్కువగా రావడం లేదు, ఎంతసేపటికి జనసేన అంటున్నారు అసలు.
హ్మ్. <chuckles> అవును. ఆశావాహులు ఎక్కువున్నారు. సీట్లు తక్కువున్నాయి.
కానీ దేశం అంటే కాదు, 4 రోజులు ఊరుకోండి, కేంద్రంలో మన పరిస్థితి అంతగా లేదు అని వాళ్లకు కేంద్రం కొంచెం నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
యా,
సార్, పుంగనూరు మళ్ళీ ఉద్రిక్తత.
ఇంకా అది మళ్ళీ కాదండి, అది అలాగే ఉంటుంది. ఇంకా అక్కడ అదొక,
ఇంకా పల్నాడంతా ఇదే పరిస్థితా?
అది పలనాడు కంటే కూడా అది వేరే ఒక మలినాడు లాంటిది. అంటే అదొక ఇటు చంద్రబాబు
ఏంటి సార్ అసలు పుంగనూరు అంటే చంద్రబాబు ఆ ఇష్యూ దగ్గర నుంచి ఇదిలా రగులుతానే ఉంటుంది కదా?
చాలాసార్లు చెప్పుకుందే కదా, పెద్ద వాళ్ళకు మొదటి నుంచి కూడా అక్కడ వాళ్ళకు వైరుధ్యం ఉంది. దానికి తగినట్టు ఆయన బాగా చలాయించారు, అంత చక్రం తిప్పారు. ఆ చక్రాన్ని చంద్రబాబు మీద కూడా ప్రయోగించి అరెస్టులు చేయడం, రాళ్ళు విసురుకోవడాలు ఇట్లాంటివి జరిగాయి. సో అది ఇమీడియట్ నెక్స్ట్ టార్గెట్ అయింది. కాదు, ఇద్దరు గెలిచారు కదా, మిథున్ రెడ్డి కూడా మళ్ళీ గెలిచారు.
అవును.
సో అతన్ని ఆ రెండో రోజే మొదట మిథున్ రెడ్డి దగ్గరే మొదలైంది. ఆయన అక్కడ ఏదో హాల్లో మీటింగ్ పెట్టుకోవడం, వెళ్ళనివ్వకపోవడం ఇవన్నీ కూడా జరిగాయి.
అవును.
ఇలాంటివి అవాంఛనీయం, ఇవి తగ్గించుకోవాలి, ఉద్రిక్తతలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి. అయితే వాళ్ళిద్దరికీ మధ్యలో ఆ వైరుధ్యం ఎప్పటికీ ఉంటుంది.
అది చిన్నప్పటి నుంచి ఉన్నదట వీళ్ళకి, స్కూల్ డేస్ నుంచి.
అదే అది ఒక రోజుది కాదు, ఒకనాటి మాట కాదు అన్నట్టుగా అది ఒకరోజు వైరుధ్యం కాదు, అది అట్లా ఉంటుంది. వాళ్ళ ప్రయోజనాలు కూడా ఉంటాయండి. ఎవరు ఊరికినే పోట్లాడుకోరు.
అవును. కరెక్ట్.
రాజకీయ నాయకులు లేదా వాణిజ్యవేత్తలు రెండు శిబిరాలుగా ఉండి ఎందుకు పోట్లాడుకుంటారు? ప్రయోజనాల కోసం, ఆధిపత్యాల కోసం పోట్లాడుకుంటారు. అక్కడ ఆ ప్రాంతాన్నో ఇంకో దాన్నో పెట్టుకోవడం కోసం. అక్కడ కంట్రోల్ చేస్తే తప్ప మిగిలిన చోట్ల నిలబడదు అనే ఒక ఇది కూడా ఉంటుంది.
అవును.
సో ఆ కారణంగా అవతల వాళ్ళు కూడా తగ్గరు. ఇప్పుడు ఏదో టెంపరీగా బాగాలేకపోయినా బేస్ పోగొట్టుకోకూడదని.
అవును.
సో ఇది ఒక బేస్ వార్ లాంటిది అనమాట.
సార్, టీడీపీ ఇప్పుడు వేయాల్సిన అడుగులు ఏంటి తక్షణం ఈ సిచ్యువేషన్లో?
ఒకటి అంటే పాజిటివ్ అట్మాస్ఫియర్, సానుకూల వాతావరణము పెరగడానికి ఎక్కువగా చర్యలు తీసుకోవాలి.
అంతర్గతంగా కూడా
ఆ అస్పష్టతలకు అవకాశం లేకుండా రేపు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో అయినా ఆ వాగ్దానాలు పూర్తిగా అమలు చేస్తున్నారు అనే ఒక అభిప్రాయం కలిగించాలి. మూడోది, చంద్రబాబు నాయుడు బహిరంగంగా చాలాసార్లు పైకే చెప్తున్నట్టుగా ఇలాంటి ఘటనలు పెరగకుండా ఎక్కడో చోట ఫుల్ స్టాప్, కనీసం అసెంబ్లీ సమావేశాల నుంచి అయినా రాజకీయ చర్చ వైపు, రాజకీయ వాదోపవాదాల వైపు నడపాల్సిన అవసరం ఉంది.
అవును.
ఈ లోపల మీరు ఏమేం చెప్తారో అసెంబ్లీకి చెప్పొచ్చు, అవి చట్టబద్ధంగా న్యాయస్థానాలు ఆ రీత్యా మీరు చర్యలు తీసుకోవచ్చు. అంతేగాని ఊరికనే ఉద్రిక్తతలు, ఒకరినొకరు రెచ్చగొట్టుకోవడాలు, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడాలు, ఇలాంటి వాటి వల్ల వాతావరణం మరింత దిగజారుతుంది. వచ్చిన వాళ్ళ మీద కూడా ఆ ప్రభావం పడుతుంది.
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు పాత్ర, ఇంకా ఆయన ఏదైతే గతంలో